Hi friends, welcome to my channel. Anandarao కూతురి దగ్గర తాళాలు తీసి 10 లక్షలు ఇంట్లో టెన్షన్ పోవాలంటే రామరాజు ఇంట్లో దొంగతనం చేయడమే మార్గం అంటాడు. వల్లి భాగ్యం షాక్ అవుతారు. ఇంతకంటే మంచి మార్గం నీ దగ్గర ఉందా అని అడుగుతారు. ఇప్పటికిప్పుడు 10 లక్షలు తేవడం మన వల్ల కాని పని. రేపు ఒక్కరోజే గడువు, మనం రేపటిలో 10 లక్షలు ఇవ్వకపోతే నీ కాపురం రోడ్డున పడుతుంది. అందుకే నేను దొంగలా మీ ఇంటికి వస్తాను, నువ్వు నాకు తాళాలు ఇచ్చేయి, నేను 10 లక్షలు తీసుకుంటా, ఇదే అద్భుతమైన ఐడియా, ఇంకేం మాట్లాడకు అని ఆనందరావు అంటాడు. అదే రోజు నైట్
వల్లి వాళ్ళ నాన్న ఇంటికి వస్తాడు.
వల్లికి ఫోన్ చేసి డోర్ తీయమని చెప్తూ ఉంటాడు. వల్లి డోర్ తీస్తూ చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. టెన్షన్తో నోటమాట బయటికి రాదు. ఎందుకంటే రామరాజు గారు చిన్నోడు ఇద్దరూ ఉంటారు. వల్లి వాళ్ళ నాన్న అదే సమయానికి అక్కడికి వస్తాడు. రామరాజు వల్లి వాళ్ళ నాన్నని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. నువ్వేంటి ఇక్కడ ఉన్నావు, దొంగలాగా ఇక్కడికి ఎందుకు వచ్చావు, అయినా నువ్వు ఎందుకు ఈ టైంలో డోరు తీశావు అని వల్లిని అంటూ ఉంటాడు. ఈ మాటలు విన్న ఇంట్లో వాళ్ళందరూ బయటికి వస్తారు. అప్పుడు నర్మదా ఇద్దరు కలిసి రామరాజు గారికి చెప్తారు, ఆయన్ని చూస్తే అర్థం అవ్వట్లేదా మామయ్య గారు, దొంగతనం చేయడానికి వచ్చాడు, వాళ్ళ ఫ్యామిలీ మొత్తం ఇలాంటిదే అని అంటూ ఉంటాడు.
ప్రేమ
ఇంతలో వల్లి, లేదు మామయ్య గారు, మా నాన్న నన్ను చూడడానికి వచ్చాడు అంతే అని అంటూ ఉంటాడు. ఇంతలో రామరాజు నిన్ను చూడడానికి వస్తే దొంగ ఎందుకు వస్తాడు, అయినా ఈ టైంలో ఎందుకు వస్తాడు అని అంటూ ఉంటాడు.
వేషంలో
ఇంతలో వేదవతి, ఈ టైంలో రావాల్సిన అవసరం ఏంటి అన్నయ్య గారు, అయినా ఇలా దొంగతనం వేషంలో ఎందుకు వచ్చారు, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అని అంటూ ఉంటుంది. ఇంతలో పెద్దోడు, ఇప్పటిదాకా ఫోన్లో మాట్లాడింది మీ నాన్నతోనే కదా, నిన్ను చూడడానికి వస్తే నన్ను లేపాలి కదా, ఎందుకు లేపలేదు, దొంగతనంగా నువ్వు డోర్ తీయాల్సిన అవసరం ఏంటి, ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తా. మళ్ళీ వాళ్ళ నాన్న ఏం చెప్పాలో అర్థం కాక టెన్షన్ పడిపోతూ ఉంటారు.
ముందుగానే.
ముందుగానే నా ఛానల్లో చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.